Hi friends.
Hi friends, ఈరోజు మ్యాటర్ ఏంటంటే ఈ ఎరువులు చల్లడానికి వచ్చినాం. ఈ ఆటోలో వేసుకొచ్చిన ఎరువులు అయితే ఇక్కడ సైడ్కి దింపిపెట్టి వెళ్ళినాడు. మళ్ళీ ఇక్కడ నుంచి పొలంలోకి అయితే బైక్ తోటి తోలాలి ఈ ఎరువులు.
Hi friends, welcome back to our channel. ఫస్ట్గా అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మ్యాటర్ ఏంటంటే మేమైతే మిరప పంటకు స్ప్రే చేయడానికి వచ్చినాం. అండ్ ఎరువు కూడా ఈరోజు చల్లుతున్నాం. ఫస్ట్ కోత అయితే మిరప పండ్లు తెంపినాం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మిరపకాయలు తెంపి ఇక్కడ ఆరేసినాం. ఇప్పుడు రెండో కోత స్టార్ట్ అవుతుంది. అందుకే మేము ఈ ఎరువులు చల్లడానికి అయితే వచ్చినాం మిరప తోటకు. ఇలా సెకండ్ కోతకు ఎరువులు ఎందుకు చల్లుతున్నాం అంటే ఇంకా ఎక్కువ సెకండ్ కోతలో దిగుబడి రావాలని మేమైతే ఎరువులు చల్లుతున్నాం.
ఈ ఫస్ట్ కోతలో చిక్కిన మిరప పండ్లు ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్. మిరప తోట అయితే ఇది.
మేము తెచ్చిన ఎరువులు అయితే 3 రకాలు ఉన్నాయి. అవి ఇప్పుడైతే మిక్స్ చేసి ఈ ఎరువు చల్లడం జరుగుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఎరువు వేస్తున్నాం.
ఎరువు చల్లడం అయితే అయిపోయింది. ఇప్పుడైతే స్ప్రే చేస్తున్నాం మిరప పంటకు.